ఈరోజు భగవద్గీతలో ముప్పై ఆరో శ్లోకం తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముప్పై ఆరో శ్లోకం. నిహర్చ ధార్తరాష్ట్రానః కా ప్రీతిస్యా జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతా నాతతాయినః. తాత్పర్యం: జనార్దన, దుర్యోధనాదులను చంపడం వల్ల మనకు కలిగే సంతోషం ఏమిటి? ఈ ఆతతాయులనందరినీ చంపడం వల్ల మనకు లభించేది పాపమే. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమో వాసుదేవాయ నమః.